అద్దంకి నందు ఈ రోజు పొరపాటున సాలగ్రామం పగిలి రెండుగా విడిపోయింది ఎన్నో జన్మల అదృష్ట ఫలితంగా శేషతల్పం మీద శయనించిన శ్రీ మహావిష్ణువు దర్శన భాగ్యం కలిగింది అందరూ దర్శనం చేసుకొని తరించండి అంటే సాలిగ్రామం సాలిగ్రామం ఇదై వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో మిస్టేక్ గా ఇది ఇంతవరకు విడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ సాక్షాత్ నారాయణ స్వరూపం శ్రీ మహావిష్ణవే నమ సశంక చక్రం స కిరీట కుండలం స పీత వస్త్రం సరసీరుహే క్షణం సహార వక్ష స్థల సోపి కౌస్తుభం నమామి శిరసా చతుర్భుజం మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణు స్వరూపం అనడానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపంగా ఉన్నటువంటి ఇది నేను నిజంగా ఇది మీతో నేను ఈ విషయం అంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలా మంది నమ్మనటువంటి వాళ్ళు చాలా మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇది ఏమిటని ఇది సాక్షాత్ రాయి చూడండి శాలగ్రామం దీంట్లో సాక్షాత్ విష్ణు స్వరూపం మా పూర్వీకులు ఎప్పుడు కూడా తాతగారు వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటే నేను ఎప్పుడు కూడా దాన్ని ఉంటుంది మనం ఆరాధన చేస్తాం కాబట్టి సాలగ్రామం చేస్తూ ఉంటాం కానీ ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది భిన్నమైంది సాలగ్రామం అయితే దాంట్లో సాక్షాత్ నిజంగా ఒళ్ళు గబురు అండి ఈ సాలగ్రామంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూడగానే నాకైతే నిజంగా కళ్ళల్లోంచి నీళ్లు ఆగలేదండి ఇది మీ అందరికీ కూడా నేను ఎందుకు ఈ వీడియో పెడుతూ ఉన్నానంటే మన అందరం కూడా దర్శనం చేసుకోవాలి ఇటువంటి చాలా అరుదుగా కనపడతాయి మన పిల్లలకి మనం చెప్పాలంటే ఏం చెప్తాం ఆ ఏదో జరిగిందిలే ఉందిలే అనుకోవటం కాదు సాల ఏంటంటే సాలగ్రామం చూడండి ఇది నేపాల్లో గందకీ నదిలో ఇవి సాల మనకు నిక్షిప్తం అవుతూ ఉంటాయి అక్కడ దొరుకుతూ ఉంటాయి అయితే ఇది దీంట్లో ఒక పురుగు దాని పేరు అది ఒక బంగారాన్ని నిక్షిప్తం చేస్తుంది దాంట్లో అది తీసుకుని వాళ్ళు గవర్నమెంట్ అవి సాలగ్రామాలను అక్కడ గండకి నదిలో వదిలేస్తారు అవి కిందకి ఇలా కొట్టుకుంటూ వచ్చినటువంటి సాల గ్రామాలలో ఇవ్వండి ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినాయే ఇలా ఉంటే ఇవి ఎప్పటి నుంచో కూడా మన ఇంట్లో మనం ఆరాధన చేసేటువంటి సాలగ్రామం నా వీడియోలో కూడా చాలా వాటిలో ఉన్నాయి నేను అభిషేకం చేసేటువంటి వీడియోలు ఇవి ఆ అయితే మీరు చూడండి దీంట్లో స్వామి సాక్షాత్ విష్ణు భగవానుడు వెంకటేశ్వర స్వామి నేనైతే లక్ష్మీనారాయణ అనుకుంటా వెంకటేశ్వర స్వామి అనుకోవచ్చు అలానే అంత క్లియర్ గా చూడండి అంత రూపం శంఖు చక్రద రూపం స్వామి అసలు మాలలతో సహా ఉన్నాడు నిజంగా ఇది చూసినటువంటి వారు నిజంగా జన్మ ధరించినటువంటిదేనండి ఎందుకంటే చాలా అరుదుగా ఉన్నటువంటిది విష్ణు భగవానుడు దశావతారాలలో ఆయన అవతరించి మనందరికీ కూడా మార్గాన్ని ప్రసాదించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అలానే ఈ శాలిగ్రామంలో సాక్షాత్ విష్ణు స్వరూపం అని చెప్పి మనం అనుకోవడానికి ఇది ప్రతీది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని అందరికీ కూడా చూయించండి ని దర్శించండి శాలిగ్రామ శిలావారి పాపహారి విశేషత ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే శాలగ్రామానికి అభిషేకం చేసిన శాలిగ్రామ తీర్థాన్ని ప్రతిరోజు కూడా స్వీకరించినా కూడా మనం పూర్వజన్ లో చేసినటువంటి పాపాలున్నా అవన్నీ కూడా నివారణ అయ్యి మనం సుఖంగా ఆరోగ్యంగా ఉండ ఉంటాము కనుక ఈ సదవకాశాన్ని ఎక్కడైనా సరే మన వైష్ణవాలయాలలో స్వామి యొక్క సాలగ్రామాలకు అభిషేకం చేసిన తీర్థాన్ని తీసుకోండి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రుడు కండి జై శ్రీమన్నారాయణ నమో వెంకటేశాయ సశంఖ చక్రం కుండలం సపీత వస్త్రం రుహే క్షణం సహార వక్షస్త విష్ణు శిరసా చతుర్భుజం వేంకటాద్రి స్థానం బ్రహ్మాండే నాస్తించేంకటేష సమోదేవో నూక్ భవిష్యతి జితంతే పుండరీకాక్షా నమస్తే విశ్వభావ నమస్తే సుషీ కేష మహాపురుష పూర్వజ సుదర్శన మహాజ్వాడి సూర్య సమ ప్రభా അജ്ഞാനേ ദ വിഷോ മാർഗം പ്രദർശയാ ജയ ശ്രീമന്നായണ ജയ ജയ ശ്രീമായണ